హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. ఈవినింగ్ టీ టైంలో చేసుకోవడానికి బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు. అలాగే పిల్లలకైతే భలే నచ్చుతాయి. సో ఈ ఆలు samosa rolls ని ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. Aloo samosa rolls కోసం నేనైతే ఒక కప్పు మైదా తీసుకొని ముందుగా దీన్ని జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఇలా చేత్తో కొంచెం నలిపి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి పిండి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా మిక్స్ చేసిన తర్వాత చేత్తో ఇలా ముద్దలాగా అంటే అలా ఉండిపోవాలండి. పిండి అంతా విడిపోయినట్లయితే ఇంకో టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని ఇలా చేత్తో బాగా నీట్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. నెక్స్ట్ ముందుగానే నేను ఒక ఆలుని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని పీల్ అంతా తీసేసి ఇలా గ్రేటర్తో అంతా కూడా గ్రేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా గ్రేట్ చేసుకున్న ఆలులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే ఓ పావు టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ చాట్ మసాలా, చిటికెడు పసుపు, అలాగే రెండు టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా ఒకసారి మళ్ళీ నీట్ చేసుకున్న తర్వాత రెండు పార్ట్స్గా నేను డివైడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ చపాతీ పీటను తీసుకొని ఆ చపాతీ పీటకి కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక పిండి ముద్దను తీసుకొని కొంచెం మందంగా చపాతీలాగా పీటంతా తాల్చుకోవాలి. కాస్త మందంగా తాల్చుకోవాలండి. అలాగే రౌండ్ షేప్ వచ్చేటట్టు తాల్చుకోండి. మీకు రౌండ్ షేపు తాల్చడం రాకపోతే కనుక ఎడ్జెస్ అన్నీ రౌండ్ షేప్లో వచ్చేటట్టు కట్ చేసుకోండి. నేనైతే రౌండ్ షేప్లో తాల్చుకున్నాను. నెక్స్ట్ ఇలా చపాతీకి సెంటర్లో ఒక చిన్న బౌల్ పెట్టేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు మిక్చర్ని చపాతీ అంతా కూడా కొంచెం పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే హ్యాండ్ యూస్ చేస్తున్నాను, మీరు కావాలంటే స్పూన్తోనైనా ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. నెక్స్ట్ సెంటర్లో ఉన్న బౌల్ని తీసేసి నైఫ్తో నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలండి. అన్నీ కూడా ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయటానికి పిజ్జా కట్టర్తో అయితే ఈజీ అయిపోతుంది. ప్రజెంట్ అది నా దగ్గర అవైలబుల్లో లేదు, అందుకని నేను నైఫ్ యూజ్ చేస్తున్నా. మీ దగ్గర ఉంటే కనుక పిజ్జా కట్టర్ని యూజ్ చేయండి, ఇంకా మంచి షేప్ వస్తుంది. అలాగే ఈజీగా చాలా క్విక్గా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీటిని ఒక్కొక్క పీస్గా నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలండి. అన్నీ కూడా ఇలా ఈ షేప్లో వచ్చేటట్టు రోల్ చేసుకోవాలి.
మిగిలినవన్నీ కూడా ఇలాగే రోల్ చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోండి. అంతే అండి. ఇలా అన్నీ రోల్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఆ తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లోకి వీటిని ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. ఆయిల్లో పట్టే అన్నీ వేసుకొని వేసిన వెంటనే కదిలించొద్దండి. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత కాస్త అటు ఇటు కదిలించండి. ఇవన్నీ కూడా కొంచెం గోల్డెన్ రంగులోకి అలాగే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దు, ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఈవెన్గా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటిని ఆయిల్లోంచి తీసి ఒక టిష్యూ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా క్రిస్పీగా టేస్టీగా ఉండే Aloo samosa rolls అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చేయడం అయితే చాలా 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 సింపుల్ అనమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి, చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటాయండి. పిల్లల లంచ్ బాక్స్లో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కానీ వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారనమాట. I hope మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.